295వ పాటను ఒక పల్లవి పాడుకుందాము. ఒక పల్లవి, ఒక చరణం పాడుకుందాం. సంగమా మేలుకొనుమా, ప్రేమ భావాలు నింపుకొనుమా. సంగమా మేలుకొనుమా, ప్రేమ భావాలు నింపుకొనుమా. కులము బలమాని తలపోయక, కలహం ద్వేషం విడనాడుమా. కులము బలమాని తలపోయక, కలహం ద్వేషం విడనాడుమా. రక్షకుడేసుని ఆశించుమా, రక్షకుడేసుని ఆశించుమా. కలుగున్ క్షేమం కలకాలము, కలుగున్ క్షేమం కలకాలము. సంగమా మేలుకొనుమా, ప్రేమ భావాలు. మంచిది ప్రియులారా, కొన్ని విషయాలను మన వాక్య ధ్యానాన్ని ధ్యానిద్దాము. మొన్నటి దినాన మరి దేవునికి విధేయత కలిగి ఉండడి అనే విషయాన్ని మనం నేర్చుకున్నాము. కొంతమంది ప్రజలు తెలిసి కూడా పాపంలో పడిపోయినటువంటి వారు ఉన్నారు. అలాగున్నే దేవుని కోపం నిమిషమాత్రం ఉండును అనేటటువంటి విషయాన్ని, మిర్యాము చనిపోయేటటువంటి విషయాన్ని, మారాను మధురంగా మార్చినటువంటి విషయాన్ని, మోషే మాటలు వినక తినే ఆహారానికి మన్నాకు పురుగు పట్టినటువంటి విషయాన్ని, మిర్యాము అహరోనులు సనుగుట గురించి, అలాగున్నే ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు, క్రీస్తునందు నిత్య జీవం కలదు అనేటటువంటి విషయాన్ని కొద్దిసేపు మన వాక్య ధ్యానాన్ని ధ్యానిద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని చూద్దాం. 7వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం.
మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు. మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మును గురించి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలువబడును. మీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుచును చూచుట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయనిమ్మని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో మరి 5 వచనాలకు వరకు మనం చూసినప్పుడు తీర్పు తీర్చకూడదు అనేటటువంటిది, తీర్పు తీర్చుట నిషేధింపబడింది అనేటటువంటి విషయాన్ని, తీర్పు తీర్చకూడదు అనేటటువంటి విషయాన్ని, తీర్పు తీర్చేది దేవుడే అనేటటువంటిది విషయాన్ని ఈ లేఖనం మనకు తెలియపరుస్తుంది. క్రీస్తు కొండ మీద ప్రసంగం ముగించుట, ఇతరులను దోషి అని తీర్పు తీర్చకూడదు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు పలికినటువంటి మాటల్ని ఈ లేఖనాల్లో మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎందుకు ఈ 5 వచనాలను మనము క్లుప్తంగా మనం ఆలోచన చేయాలి అని అంటే, నాకు అర్థమైనటువంటి ఆలోచన ప్రకారంగా నాకు అర్థమైనటువంటి పద్ధతిని నేను మీకు గుర్తు చేయాలని అనుకుంటున్నాను. క్రీస్తు భావం చాలా లోతుగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైనా కూడా తన అర్థము చాలా గొప్పగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి మాటలు ఆనిముత్యాలు లాక్కుంటాయి, ఉపమాన రీతిగా ఉంటుంది, చెప్పే విధానం డిఫరెంట్గా ఉంటుంది. మరి వాటి విషయాలను మనం క్రోడీకరించుకొని మనం ఆలోచన చేసినప్పుడు, మరి 5 వచనాలకు చూసినప్పుడు చాలా విషయాలను మనము చూస్తాము. ఇందులో తీర్పు తీర్చకూడదు అనేటటువంటిది, కనికరం చూపాలనేటటువంటిది, అలాగునే తిరిగి విచ్చుట గురించి, మేలుకరంగా మాట్లాడట గురించి, కీడుకైనా తప్పిదమును, మరి అలాగనే వేషధారణతో కూడిన భక్తి వద్దని, స్వనీతి వద్దని, తన్ను తానే వంచించుకొనుట, అలాగనే వేషధారణతో కూడిన భక్తి, అలాగనే శుద్ధీకరించుట ఆత్మపరమైన ఉపదేశం గురించి స్వయం పరిశీలన, అంటే మనల్ని మనం పరిశీలన చేసుకోవడం, వాటి మీద దృష్టి మనం పెట్టాలి. స్వయం పరిశీలన, నన్ను నేను పరిశీలన చేసుకోవడము, నన్ను నేను తగ్గించుకోవడము, నన్ను నేను పాపము ఒప్పుకోవడము, నన్ను నేను దేవుని ఎదుట మరి ఉంచుకోవడము అనేటటువంటిది చాలా ప్రాముఖ్యం. నాలో పాపం ఉంచుకొని నీవిలా చేస్తావు, నీవిలా చేస్తావు అని చెప్పి చెప్పడము అది పద్ధతి కాదు, ధర్మము కాదు, న్యాయ విధులకు సంబంధించినది కాదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. నాలో పాపం ఉండి నీలో పాపం ఉంది అనడము అది వేషధారణ అవుతుంది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. కాబట్టి వాక్యం బోధిస్తున్న నేను, వాక్యం వింటున్నటువంటి మీరు, మనమందరం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, యేసు ప్రభు వారు మాట్లాడుతున్నటువంటి మాటల్లో గూఢమైనటువంటి అర్థాలు మనకు ఉంటాయి, అనేక విషయాలు మనకు క్లుప్తంగా ఉంటాయనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికకు వెళ్దాం ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 10వ అధ్యాయము కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం. కొన్ని వచనాలని మనం చూద్దాం. 7 నుంచి, జనులు త్రినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. మరియు వారి వలె మనము వ్యభిచరింపక ఉందుము. వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినమందుననే 23,000 మంది కూలిరి. మనము ప్రభువును శోధింపక ఉందుము. వారిలో కొందరు శోధించి సర్పం వలన నశించిరి. వారు సనుగకుడి. వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడి ఉండెను. తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను.
సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియో మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును. 12వ వచనం మనం చూసినప్పుడు, తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకొనవలెను. మనం